మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పారిశ్రామికవాడలో అగ్ని ప్రమాదం సంభవించింది. అరోరా పరిశ్రమలో భారీగా మంటలు వ్యాపించాయి. దీంతో ఘటనా స్థలంలో ఉన్న అనిల్ అనే కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో ఫార్మా కంపెనీ ముందు మృతుడి బంధువులు ఆందోళనకు దిగారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం సంభవించింది. అరోరా పరిశ్రమలో భారీగా మంటలు వ్యాపించాయి. దీంతో ఘటనా స్థలంలో ఉన్న అనిల్ అనే కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో ఫార్మా కంపెనీ ముందు మృతుడి బంధువులు ఆందోళనకు దిగారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్,
నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక అరోరా ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకుంది. బాయిలర్ శుభ్రం చేస్తుండగా ఒక్కసారిగా ప్రమాదవశాత్తు అది పేలటంతో ముగ్గురికి తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. అయితే అనిల్ అనే ఒక కార్మికుడు మాత్రము స్పాట్ లోనే చనిపోయినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అయితే మొత్తానికి చూస్తే కనీస జాగ్రత్తలు తీసుకోకుండా ఈ యొక్క ఫార్మా సంబంధించి నడుపుతున్నారని చెప్పి కూడా స్థానిక సహచర ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే దీనిపైన చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా స్థానికులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే అరోరా ఫార్మా సంబంధించిన కంపెనీ మాత్రము ఇప్పటి వరకు ఎలాంటి కనీస జాగ్రత్త చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బాయిలర్ క్లీన్ చేసేటప్పుడు దీనికి సంబంధించి చాలా జాగ్రత్తలు కూడా వహించాల్సి ఉంటుంది. కానీ అరోరా ఫార్మా కంపెనీకి సంబంధించిన యాజమాన్యము యొక్క జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వల్లనే అజాగ్రత్తగా సాల్వెంటర్ ఫైర్ తో యొక్క దీనికి సంబంధించి పేరడంతో అనిల్ అనే ఒక వ్యక్తి చనిపోయారు. తమకు నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి కూడా దీనికి సంబంధించి స్థానికులు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా చట్టరీత్యా యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా లేక పక్షంలో పెద్ద ఎత్తున యొక్క మృతుడికి సంబంధించిన బంధువులు ఆందోళన చేస్తాము, తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి వారు ఇప్పటికే ఫార్మా సంబంధించిన కంపెనీకి చేరుకుంటున్నారు.
Pavan, గతంలో ఈ ఫార్మా కంపెనీలో ఇలాంటి సంఘటనలు ఏమైనా చోటు చేసుకున్నాయా? అక్కడున్న సిబ్బంది ఏమంటున్నారు పవన్?
అయితే అరోరా ఫార్మా సంబంధించిన కంపెనీలో మాత్రము దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా చోటు చేసుకోలేదు. చాలా సార్లు కూడా స్థానికులు కూడా హెచ్చరించారు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా అజాగ్రత్తగా ఉన్నాయి, అయితే జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ జాగ్రత్త చర్యలు తీసుకోవట్లేదు. కంపెనీ యాజమాన్యం దృష్టికి కూడా చాలా సార్లు తీసుకెళ్ళినా కూడా వారు పట్టించుకోకపోవడం వల్లనే ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఒక అనిల్ అని ఒక వ్యక్తి చనిపోవడము తమకు పూర్తిగా బాధాకరించిన విషయం కాబట్టి దీనికి ప్రభుత్వం కావచ్చు, అంతేకాకుండా పోలీసులు, కంపెనీ యాజమాన్యం తమకు చర్యలు దీనికి సంబంధించి తమకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, అంతేకాకుండా న్యాయం చేయాలని చెప్పి కూడా పూర్తిగా బాధితులకు సంబంధించిన ఆ యొక్క కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం.
Right, thank you Pavan.